Okay, hi friends, welcome to Surendra Allagadda.
Dance చేయమన్నప్పుడు ఏది కానీ ఇప్పుడు ఊపుతుంది చేతులు నోరులన్నీ.
కాటుక పెట్టించుకోమంటే కళ్ళ కాటుక అస్సలు పెట్టించుకోలేదు. ఎలాగోలా కొంచెం అటు పెట్టేసిన. బా బా నువ్వేం తుడుచుకుంటాం అందులో అట్నే పెట్టుకుంటాం. కానీ అటు చూడు సుమ్మా, అందరు హాయ్ చెప్పు, హాయ్. ఓకే ఫ్రెండ్స్, నేను మార్నింగ్ అయితే చెప్పాను మీకు వీడియోలో, ఈరోజు సంతకి వెళ్తాం. మా ఊర్లో సంత అనమాట. నాకు దగ్గర దగ్గర వచ్చేసి కూరగాయలు అయిపోయి 4 రోజులు అవుతుంది. పప్పుతోనే అడ్జస్ట్ అయిపోతా ఉన్నాం. ఈరోజు వెళ్ళి రకరకాల కూరగాయలు, సో కొంచెం సంత కదా, మనకి కావాల్సిన అన్నీ ఉంటాయి. వెళ్తున్నాం, దానికోసం వెళ్తున్నాం. సో అక్కడ సంత చేసేది మొత్తం మీకైతే వీడియో తెప్పిస్తాము, కానీ వాయిస్ అయితే వినపడదు. తర్వాత వచ్చి వాయిస్ డబ్బింగ్ చెప్పాల్సిందే మేము. వెళ్దామంగా సరిగా.
తాలిబొట్టు బాగా వేసుకున్నావా?
అలవాటు బాగా స్కూల్గా పోయి గిన్నె కొడుకురా పడి దోశ
అదే ఎత్తులు.
వచ్చలేదు అందరం స్కూల్ టైం అవుతుంది. స్కూల్ తేవాలి, ఇంకా అంట్లు కడవలే. రేపు బయట ఉంటే ఎందుకు పోయా.
డూడు పేరు కలిపింది. ఆ డూడు బెట్టంటే అట్ట కలిపింది, కలిపింది కాలుతుంది ఇట్లే.
కానీ ఇడేపో.
Okay, hi friends, welcome to Surendra Allagadda. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి దోశ. మీ ఇంట్లో రోజు దోశ ఉంటుంది కదా సుబ్బు, ఈరోజు కొత్త ఏం కదనుకుంటున్నారు. ఎప్పుడు దోశ వేస్తామని చాలామంది అడుగుతారు. మామూలే,
ఎందుకంటే ఖర్చులైంది అదే కాబట్టి అది ఎక్కువ ఉంటుంది.
అసలు అయితే కాడ ఇది ఏరు ఉంటుంది.
ఖర్చు లేదు కాదు,
ఖర్చులేంది అది. బియ్యం ఇంట్లో వచ్చి స్టోర్ బియ్యం అయిపోయా, రెండు పప్పు పిండి, రెండు ఉప్పుడు పప్పులు, రెండు పప్పులు వచ్చి అయిపోయా.
అంటే ఖర్చు లేదని చేసుకుంటున్నాం. అన్నం తినబుద్ధి కాక దోశ వేసుకుంటున్నాం. అది జరిగితే మ్యాటర్.
అబ్బా, అవన్నీ కాదులే, ముందు నీ కొడుకు గొంతెమ్మ కోరికలు కోరుతున్నాడు అని చెప్పు.
వాడు పూరి అడిగినాడు, నేను దోశ వచ్చాడు, వాడికి పూరి కావాలంటే బేలని అని చెప్పిన. చపాతీ చేయన్నాడు. చపాతీ ఏంటంటే నైట్ టైం చపాతీ చేస్తారండి. ఈరోజు చపాతీ చేయాలి. ఈరోజు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకోవాలి. ఫ్రిడ్జ్ మొత్తం ఖాళీ అయిపోయింది. కొన్ని కూరగాయలు తీసుకొని
ముందు అసలైంది మర్చిపోయాను, నాకు బ్లడ్ టెస్ట్ అయిపోయాను.
చేయించుకుంటాం. సురేంద్రకి జ్వరం తగ్గలేదు, మళ్ళీ వస్తుంది ఒళ్ళు నొప్పులు జ్వరం అని. సో ఏంటంటే
ట్యాబ్లెట్స్ ఉన్నంత ట్యాబ్లెట్స్ పవర్ ఉన్నంతసేపు జ్వరం రావట్లేదు ఫ్రెండ్స్. ట్యాబ్లెట్స్ పవర్ అయిపోయినప్పుడే మళ్ళీ పైకి వెళ్తుంది, ఫీవర్ వస్తుంది, నొప్పులు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి.
ఈరోజు శనికాలు కదా,
పోవాలా?
నేను రాను ఈరోజు శనికాలు.
బట్టలు ఉతుక్కోవాలి. సో ఏంటంటే చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, నీకు వాషింగ్ మిషన్ ఉంది కదా అని అడుగుతున్నారు.
చెప్పినావు మొన్న.
ఎప్పుడు పెట్టినా వీడియో డిలీట్ చేసినావు. వాషింగ్ మిషన్ ఉంది కదా, వాషింగ్ మిషన్ వేసుకోవచ్చు కదా అంటున్నారు. సో ఏంటంటే వాషింగ్ మిషన్ ఉంది కానీ దాన్ని సెట్ చేయలేదు సురేంద్రంగా.
చూపి చూడు ఎంతవరకు వచ్చింది subbu వాషింగ్ మిషన్ చెప్పు.
అంటే
తమ వాషింగ్ మిషన్ గురించి చెప్పు.
వాషింగ్ మిషన్ అయితే ఉంది కానీ దాన్ని సురేంద్ర సెట్ చేయలేదు. దాన్ని సెట్ చేయాలంటే కొంచెం బాత్రూమ్ రెడీ అవ్వాలి. సో ఏంటంటే మన బాత్రూమ్ కూడా కొంచెం స్టార్ట్ అయ్యింది, అది కూడా స్టార్ట్ చేయించామన్నమాట. ఇంకా అక్కడ నేను మీకు బయటకు వచ్చి చూపించాలి. డోర్స్ తీసేసి ఇంకా
దీంట్లో ఉంచొద్దు చెయ్యి.
ఇంతకు ఏమేం చేసినావు?
ఏం చేసిన పప్పు
ఇదేంది పెన్నం ఎట్టుంది?
ఆ పెన్నం అట్లా ఉంటుంది, రొట్టె పెన్నం.
రొట్టె పెన్నం అట్నే ఉంటుందా?
ఇది ఎప్పుడుది?
నేను పచ్చిమిరపకాయ పప్పు తినొచ్చా? నేను
ఏమైంది నీకు?
నాకు ఫీవరు, దగ్గు.
అయితే నీళ్ళు పోసుకుందాము,
ఏం పోసుకుని తాగాలా?
నీళ్ళు పోసుకుందాము.
నేను నీళ్ళు పోసుకొని తాగాల?
నేను ముందు ఆ మాట ముందు చెప్పాలి కదా నాకు. నిన్నే అడిగే కదా నేను వంట మొదలుపెట్టింది.
పప్పు చారు ఏం చేసింది? నేను ఉత్త కొత్తిమీర కరివేపాకు తప్ప ఏం లేదే పప్పులో.
ఇంకేం కావాలి? రెండు చికెన్ ముక్కలు
అది కాదు, నిన్ననే కదా రోజు అంతా క్లీన్ చేసిన.
మామూలుగా అయిపోయిన రోజు ముసుకుంటున్నారు.
సో చపాతీస్ చేసింది.
నువ్వు తింటావా తినవా?
చెట్టే సామి తింటా ఏదో ఒకటి, నాకు ఆకలి.
ఒకటేసినా
రెండు మూడో నాలుగో బియ్యి. వీళ్ళిద్దరు నిద్రపోతున్నారు. నేను సుబ్బు అయితే ఇప్పుడే
బయట కూర్చున్నావు.
బయటకు వచ్చిందమ్మా.
చల్ల వాతావరణం
తినిపించావు తినిపించావు. ఐమి ఇయర్స్ అంటే బో తినిపించావు నువ్వు. సుస్సు వేసిందిలే. ఐమి ఇయర్స్ అంటే బో తినిపించావు నువ్వు.
తీసుకుందా పాలు.
ఏంది ఇది బొక్కలు బొక్కలు అన్నీ చపాతి ఇచ్చింది నాకు.
రుచించుకోకుండా తింటావా? అన్నం చేసుకుంటే బాగుంది దీంట్లోకి. పప్పుసార్లో నందుగానికి భలే ఇష్టం.
పోతానే.
మీ అన్నకే జ్వరం వస్తుంది నిజంగానే. క్రికెట్ ఆడడానికి వచ్చి ఈయనకవుతుంది, పిలిస్తే మీకు అవుతుంది. ఏ కాదు.
ఓకే ఫ్రెండ్స్, నైట్కి అయితే నాకు సుబ్బు పప్పు చారు రాగి సంగటి అనమాట. సో ఎందుకంటే రాగి సంగటి అనేది బాగుంటుంది కదా, సలవరము అలాగే బాగా శక్తిని ఇస్తుంది అని చెప్పి. సో నా ఓనా
వాడిని కూడా పెట్టి సంగటి పిల్ల తినేది సంగటి.
అంటే పిల్ల తింటే నా కొడుకు నా రోజులోనే. సో మొత్తానికి అయితే ఇది చేసిందనమాట. నువ్వేం చేస్తున్నావు దాము? ఏం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు అసలు? అంటే ఇప్పుడు కుర్చీ మీద కూర్చుంటావా? అంటే నువ్వు కుర్చీ మీద కూర్చుంటే నేను కింద కూర్చోలే? అది కాదురా, నువ్వు కుర్చీ మీద కూర్చుంటే నేను కింద కూర్చోలే. నువ్వు కుర్చీ మీద కూర్చుని కాళ్ళు చూడండి నా మీద పెట్టుకున్నాడు కాళ్ళు మెచ్చట కొడుకు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇంక తిందాం.